మీకే అప్పచెబుతాం ఊరుకోండి. కొత్తగా కొన్న సామాన్లు అవి కడిగే బాధ్యత మీకే అప్పచెబుతాం, నిద్రపోయే వాళ్ళకే. మీ పక్కన ఎవరైనా నిద్రపోతుంటే మీ పక్కన ఉన్న వాళ్ళు నాకు చెప్పండి ఒక మాట, అయ్యా పలానా నిద్రపోతున్నారు. పౌలు గారు ఇక్కడ చెబుతున్నాడు, క్రైస్తవ జీవితం అంటే దేవుణ్ణి వెంబడించడం అంటే అదేదో ఆషామాష విషయము కానే కాదు. మన నిత్య జీవితంలో తరచుగా ఒక విశ్వాసికి ఎన్నో తృణీకారాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఎదురు దెబ్బలు సేవా జీవితంలో ఎదురవుతాయి. విశ్వాసులుగా బ్రతుకుతున్నప్పుడు నిందలు, అవమానాలు, శ్రమలు, దుఃఖాలు కాసుకొని ఉంటాయి. నేను రాత్రి ఒక మాట చెప్పాను, దేవుడు చెప్పాడు ఆ మాట, క్రైస్తవుడని అనిపించుకోవటం చాలా చాలా తేలికే, కానీ క్రైస్తవుడిగా బ్రతకటం చాలా కష్టము. అనిపించుకోవటం తేలికే, మేము క్రైస్తవులు అండి, తేలికే, వెరీ ఈజీ, చాలా ఈజీగా ఉంటుంది. కానీ క్రైస్తవుడిగా బ్రతకటము కష్టంతో కూడింది. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రక్షించబడినటువంటి విశ్వాసుల సమూహాన్ని సంఘము అని పిలిచారు. హల్లెలూయా. గుళ్ళోకి వచ్చిన వాళ్ళు అందరూ సంఘమేనా? మనందరూ సంఘమేనా అంటే అందరూ సంఘం కాదు. సంఘం అని ఎవరిని పిలిచారంటే అపొస్తలుల కార్యాలు ఇరవై ఇరవై ఎనిమిది ప్రకారం దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ప్రభు రక్తంలో కడగబడిన వారు ఎందరైతే ఉన్నారో వారే దేవుని సంఘంగా పిలువబడతారు. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో దేవుని సంఘంలో దేవుని ఆరాధించడానికి వచ్చిన దేవుని బిడ్డలమైనటువంటి మనము కొన్ని మాదిరులు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలంట చెప్పాలి, పెద్దలు చెప్పాలి, అందరూ, చిన్నపిల్లలు మాట్లాడద్దు. దేవుని ఇంటిలో లేక క్రైస్తవ జీవితంలో కొన్ని మాదిరి. ఓ పాదిరి, ఏదయ్యా నీకు మాదిరి? నువ్వు చెప్పేవాడివే కానీ చేసేవాడివి కాదుగా. కాబట్టి కొన్ని విషయాల్లో మనం మాదిరి కలిగి ఉండాలి. పౌలు గారు తిమోతితో చెబుతున్నాడు, ఈ రాత్రి యేసు ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు బల్ల కొరకు ఎంతమంది సిద్ధపడ్డారు, ప్రార్థనాపూర్వకంగా ఎంతమంది సిద్ధపడి వచ్చారో వాళ్ళందరినీ దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఈ విధంగా ఏ విషయాల్లో మనం మాదిరి కలిగి ఉండాలంట? మాటలోను. అబ్బా, ఇందా నూట ఇరవై కీర్తనలో కూడా ఈ మాటకు సంబంధించినటువంటి నాలుగుని గురించే మనం ప్రస్తావన చేసాం. అంటే ఇప్పుడు ఈ నాలుగు గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన పని లేదు. డెబ్బై మూడో కీర్తన తొమ్మిదో వచనం చదవండి దయచేసి. కీర్తనలు డెబ్బై మూడు తొమ్మిది.
ఆకాశము తట్టు వారి ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును.
ఆ నాలుక భూ సంచారము చేస్తూ వచ్చిందంట. హల్లెలూయా. అమ్మా చెప్పండి, ఏం చేసిందంట నాలుక? భూ సంచారం అంటే లోకమంతా రౌండ్ వేసి వచ్చిందనమాట. మన మనసులు కూడా, కొంతమంది మనసులు, మనుషులు ఇక్కడే ఉన్నారు కానీ మనసులు మాత్రం ఎక్కడికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అందరూ ప్రార్థన ముగించాయి, అన్నం తినకుండా వచ్చాం, వెళ్ళాలి, పట్పట్లాడించాలి, తినేయాలి. ప్రార్థన అయిపోయిన వెంటనే వెళ్ళాలి, నేను ఆ ఊరు వెళ్ళాలి, నువ్వు కానిచ్చాయా, ఎంతసేపు చేస్తావు? కొంతమంది ఏమో చెప్పలేక చెబితే ఏమంటాడు మళ్ళీ ఆ పాస్టర్ గారు, ఏ వాక్యంలో పెట్టి అంటాడు, మాకేమో పక్కన ఆకలి అవుతుంది, నాకేమో షుగర్ ఎక్కువ కదా, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అయిందంట. మనుషులు ఇక్కడే కానీ మనసులు ఎక్కడో ఎక్కడుండియో. నాలుక భూ సంచారము చేస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొలస్సీ సంఘంతో ఒక మాట చెప్పాడు. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగు ఆరు. ఆ?
ప్రతి మనిషికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వవలెనో
ఆ. ప్రతి మనిషికి ఎలాగ జవాబు చెప్పాలో మీరు తెలుసుకోవటానికి మీ సంభాషణంతయు ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరముగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరముగాను కృపాసహితముగాను
హల్లెలూయా. మన సంభాషణ ఎలా ఉండాలంట? ఉప్పు వేసినట్లు. అన్ని వేసి చూడు, నన్నే చూడు అందంట ఉప్పు కదా. మనందరికి తెలిసిందే, నేను కొత్త చెప్పట్లేదు. వెళ్ళాం చక్కగా ఆ మటన్ తీసుకొని వచ్చాము, మసాలాలు నూరాము, అన్నీ వేసాం, కానీ ఉప్పు మర్చిపోయాం. రుచి వచ్చిందా? మా నాగమణి అన్నీ వేసినా ఉప్పు లేకపోతే ఆ కూరకు ఎలాగైతే రుచి ఉండదో, దేవుని బిడ్డల సంభాషణ, దేవుని బిడ్డల మాటలు, వాళ్ళ మాటలు ఉప్పు అంత రుచిగా ఉండాలి. పౌలు గారు తిమోతితో చెబుతున్నాడు, ఓ తిమోతి, నీ సంభాషణ, నీవు మాట్లాడే ప్రతి మాట ఎలా ఉండాలో తెలుసా? రుచిగాను మాదిరిగా ఉండాలి అని చెబుతా ఉన్నాడు. హల్లెలూయా. ఏది పడితే అది మనం మాట్లాడటానికి వీల్లేదు. ఏది పడితే అది మాట్లాడటానికి ప్రభు ఒప్పుకోడు. కొంతమంది మాట్లాడితే కట్టి ఎరగదీసినట్లుగా, కొంతమంది మాట్లాడితే పాము కరిచినట్లుగా ఉంటుంది, కొంతమంది మాటలు కఠినంగా ఉంటాయి. కానీ నా యేసయ్య మాటలు ఆదరణ కలిగిస్తున్నాయి. హల్లెలూయా. యేసయ్య మాటలు నెమ్మదిని కలిగించేది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏది పడితే అది మాట్లాడే సమయాలు ఈ సమయాలు కాదు. ఈ దినాలు మన మాటల్ని జాగ్రత్త పెట్టుకునే దినాలు ఈ దినాలు. ఎలాంటి దినాలయ్యా ఇవి? లోతు దినాలు ఎలాగైతే ఉన్నాయో, లోతు దినాల్లో ప్రజలు ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఇష్టానుసారంగా తింటూ, ఇష్టానుసారంగా పెళ్లిళ్ళు చేసుకుంటూ కదా, దేవుని పరిధిని విడిచిపెట్టేసి, దేవుని క్రమాన్ని విడిచిపెట్టి వాళ్ళు జీవించారు. ప్రియులారా, ఈ చివరి దినాల్లో మన మాటలు జాగ్రత్త. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక్క మాట ద్వారా ఆయన కనాను దేశానికి వెళ్ళలేకపోయాడు. ఎన్ని మాటలంట? నలభై సంవత్సరాలు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడ్డాడు ఆ దైవజనుడు. దేవుని ప్రజలు ఎంతమంది అని చెప్పాం రాత్రి చెప్పుకున్న ఎంతమంది అంట? ఆరు లక్షలన్నర బైబిల్ ప్రకారం. చరిత్ర ప్రకారం ముప్పై లక్షల మంది అంట. చరిత్ర ప్రకారం, హిస్టరీ ప్రకారం ముప్పై లక్షల మంది ప్రజల్ని ఒక నాయకుడు మోషే నలభై సంవత్సరాలు నడిపించాడు. ఎన్నోసార్లు ఆ ప్రజలు తిరుగుబాటు చేశారు, గాలి మాటలు అన్నారు, తట్టుకున్నాడు, భరించాడు. ఆఖరికి ఆ ప్రజల్ని ఒకే ఒక మాట అన్నాడు. పెద్ద మాట అన్నాడా? బండబూతులు అన్నాడా? లేదు, ఒకటే ఒక మాట చాలు. కనాను దేశానికి వెళ్ళటానికి దేవుడు ఆయనకు అనుమతి ఇవ్వలేదు. ప్రసంగి గ్రంథంలో అంటాడు, బుక్కావాని తైలంలో చచ్చిన ఈగ పడుట చేత ఆ తైలం అంతా చెడిపోతుంది. ఒక లీటర్ పాలల్లో ఒక చుక్క చాలు, అది తోడవాలన్నా అది విరిగిపోవాలన్నా. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు బలంలోకి వెళ్తున్నావు. జనవరి నెలంతా నీ మాటలు ఎలాగున్నాయి పరీక్ష చేసుకోవాలి. నేను, నువ్వు, మనందరం. ఎలాంటి మాటలు? దేవుని వాక్యం సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఒకటో వచనం చదువుదాం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఒకటి.
మృదువైన మాట మృదువైన మాట క్రోధమును చల్లార్చును.
మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మాటలంట? మృదువైన మాటలు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారితో పేతురు చెబుతున్నాడు, అయ్యా రాత్రంతా మేము చేపలు పట్టడానికి ప్రయాసపడ్డాము, రాత్రంతా నిద్ర లేదు, సముద్రం మొత్తం జల్లెడతో జల్లించాము, ఒక చేప కూడా మాకు దొరకలేదు. దొరకలేదని చెప్పి లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు చూడండి, లూకా సువార్త, ఏలినవాడా రాత్రంతా మేము ప్రయాసపడ్డామయ్యా, ఏమీ దొరకలేదు, నీ మాట చొప్పున.
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున
హల్లెలూయా, చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. నీ మాట చొప్పున ఎవరి మాట అంట? పెద్ద చెప్పండి దయచేసి, ఎవరి మాట? నీ కుటుంబంలో ఎవరి మాట కావాలి? నీ ఇంట్లో నీ మాట చల్లాలా, ఏసై మాట చల్లాలా? నీ సంఘంలో నీ మాట చల్లాలా, ఏసై మాట చల్లాలా? ఏసై మాటే చల్లాలి. ఇది ఏసై ఏర్పాటు చేసుకున్న స్థలం. ఇక్కడ సేవకుడి మాట, పెద్దల మాట, స్త్రీల మాట, పురుషుల మాట, ఎవరి మాట కాదు, ఏసయ్య మాటే జరగాలి. దైవజనుడైనటువంటి సమూయేలు బాలుడుగా ఉన్నటువంటి దినాల్లో రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పాడు, దేవా నీవు సెలవివ్వండి, నీ దాసుడు ఆలకిస్తున్నాడు. హల్లెలూయా. స్పీక్ లార్డ్, ప్రభువా మీరు మాట్లాడండి, నీ దాసుడు ఆలకిస్తున్నాడు. ఆలకించేది మనము, మాట్లాడేది దేవుడు. ఈ మధ్యాహ్నం ప్రియులారా, దేవుడు నీతో నాతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. పేతురు అంటున్నాడు, రాత్రంతా ప్రయాసపడ్డాం, ఐదు పైసలు దొరకలేదయ్యా, ఒక్క చేప దొరకలేదయ్యా, అన్ని అవమానాలేనయ్యా, అన్ని అప్పులేనయ్యా, నీ మాట చొప్పున వలేస్తున్నాను, నీ మాట చొప్పున. ఎవరి మాట అంట? దేవుని మాట. ఈ మధ్యాహ్నం దేవుని మాట నీ కుటుంబాన్ని కడుతుంది. దేవుని మాట నిన్ను స్థిరపరుస్తుంది. ఇంతవరకు నీ జీవితంలో నువ్వు సెటిల్ కాలేదా? ఆత్మీయ జీవితంలో సెటిల్ కాలేకపోయావా? దేవుని మాట విను. అందుకే ప్రభు ఆ మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో చెప్పాడు, ఈ నా మాటలు విని. ఎవరి మాట అంట? దేవుని మాట. మనిషి మాట మరణానికి దారితీస్తుంది, దేవుని మాట బ్రతికిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనిషి మాట వల్ల ఉపయోగం లేదమ్మా, దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది. కాబట్టి ఈ నా మాటలు వినండి, వాటి చొప్పున చేయండి.
వాటి చొప్పున చేయు ప్రతివాడును ప్రతివాడు బండ మీద తన ఇల్లును
ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకొని నా బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడు, బుద్ధిమంతుడిలాగా ఉంటాడు ప్రభు చెబుతున్నాడు.
బుద్ధిమంతుని పోలి ఉండును.
కాబట్టి దేవుని మాట వినండి. దేవుని మాట మృదువైనది, దేవుని మాట శాంతి సమాధానాన్ని ఇచ్చేది. ఇక్కడ పౌలు గారు తిమోతితో చెబుతున్నాడు, మాటలో మాదిరి కలిగి ఉండు అని చెప్పాడు. ఇంకా రెండో మాట ఏం చెప్పాడు?
ప్రవర్తనలోను
నీ ప్రవర్తనలోను మాదిరిగా ఉండాలి. ప్రియులారా, ప్రభు బల్ల దగ్గరికి వెళ్తున్నాం, బాణాల్లా గుచ్చుపోయే మాటలు ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మనం పరీక్షించుకోకుండా నేను తెల్ల బట్టలు వేసుకొని వచ్చానని నేను బల్లలో చేయి వేస్తే, నేను పది సంవత్సరాలు అయిందిలే బాప్తిజం తీసుకున్నాను నేను బల్లలో చేయి వేస్తే నేను శిక్షార్హుడిని అవుతాను. కాబట్టి మధ్యాహ్నం దేవుని వాక్యం ద్వారా మనం సరి చేసుకోవాలి. ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ జారిపోయామో విశ్వాసంలో నుండి ప్రభు పాదాల దగ్గర కన్నీరు కార్చి ఒప్పుకొని క్షమాపణ అడిగి బతిమలాడి ప్రభు సమాధానాన్ని నీకు ఇస్తే ప్రభు బల్లలో చేయి. మేమైతే నువ్వు చేయెత్తితే పాత్ర ఇస్తాను నీ చేతికి, కానీ నీవు దేవుని దగ్గర సమాధాన పడాలి, దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మన మాటల విషయంలో దేవుని దగ్గర సమాధాన పడాలంతే.
రెండోదిగా ఏం చెప్పాడు? ప్రవర్తన విషయంలో మనం మాదిరిగా ఉండాలి. కొంతమంది మాటలు చాలా బాగుంటాయి, బ్రతుకులు మాత్రం బాగోవంట. మాటలేమో కోటలు దాటుతాయంట, జీవితాల్లో ప్రభు కనిపించనే కనిపించడు. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ నా ప్రవర్తన, your character, నీ క్యారెక్టర్ చాలా జాగ్రత్త చూసుకోవాలి. నీ ప్రవర్తన, పది మందిలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలాగుంది, ఒంటరిగా ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలాగుంది, మందిరంలో కూర్చున్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నావు, సమాజంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నావు, బస్సు ఎక్కినప్పుడు నీ ప్రవర్తన ఎలాగుంది, దేవుని మందిరంలో నీ ప్రవర్తన ఎలా ఉంది, పరీక్ష చేసుకున్నావా? డాక్టర్ దగ్గరికి వెళ్ళమని ప్రభు చెప్పట్లేదు. కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో పౌలు గారు చెబుతున్నాడు, కాబట్టి ప్రతి వాడు తనను తాను పరీక్షించుకోవాలి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే దేంతో పరీక్షిస్తాడంట? అమ్మా చెప్పండి, ఆ సైడ్ వాళ్ళు వినపడుతుంది మాట. అయ్యా ఆ పదం మాకేం తెలుసు అయ్యా అన్నట్టు కొంతమంది ఆ శతస్కోప్ పెట్టి మన గుండె నాడి ఎంత కొట్టుకుంటుంది కదా, అవంతా కూడా ఆయన పరీక్షిస్తాడు. ఇక్కడ యేసు ప్రభు ఆ పౌలు గారు ఆ కొరింథీ పత్రిక పత్రిక రాస్తూ మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పరీక్షించుకోండి అని చెబితే మనందరం ఏం చేసేవాళ్ళం?
కాబట్టి ప్రతి మనుష్యుడు
బల్ల తీసుకునేటప్పుడల్లా వెలగపూడు తుళ్ళూరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను బల్లలో చేయాలి, ఒకసారి నన్ను పరీక్షించయ్యా అని. ఇక్కడ ప్రభు ఏమన్నాడు తెలుసా? నీ సొంత పరీక్ష, నిన్ను నీవే పరీక్షించుకో, నీ మాటలు ప్లస్ నీ ప్రవర్తన, నీ ప్రవర్తన. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు ఎలా ప్రవర్తించారో తెలుసా? ఇశ్రాయేలు ప్రవర్తన బాగాలేదు. బయలుదేరినప్పుడు ఎర్ర సముద్రాన్ని దాటి వారు కనాను బయలుదేరి ప్రయాణంలో ఉన్నప్పుడు వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించడం ద్వారా అరణ్యంలో అందరూ చచ్చిపోయారు. వాళ్లకు పుట్టినటువంటి రెండో తరం వారు మాత్రమే కనాను దేశానికి చేరారు. కాబట్టి మధ్యాహ్నం వాక్యం సెలవిస్తా ఉంది, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. పదహారు ఒక్క సామెతలు పదహారు ఏడవ వచనం చదువుదాం. సామెతల గ్రంథం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వారి శత్రువులను ఆ మిత్రులుగా మారుస్తాడు.
ఒక ప్ర ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా సహా వారికి మిత్రులుగా
హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రవర్తన యెహోవాకు ఇష్టమైనప్పుడు నీ శత్రువులను ఆయన మిత్రులుగా మారుస్తాడంట. ఎంత గొప్ప దేవుడు అండి. మన ప్రవర్తన కదా, మన ప్రవర్తన. దానియేలు ప్రవర్తన ఎలాగుంది? దానియేలు స్నేహితుల యొక్క ప్రవర్తన ఎలాగుంది కదా? ప్రవర్తనలో మార్పు వచ్చిందా? లింగాపాలెంలో ఉన్న అదే ప్రవర్తన, పక్కూరికి వెళ్ళినా అదే ప్రవర్తన. ఎక్కడున్నా దేవుని బిడ్డలు దేవుని బిడ్డలుగా నువ్వు ఇంటిలో ఉన్నా, నువ్వు మందిరంలో ఉన్నా, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని ప్రసంగి గ్రంథంలో భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు
ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ఆలోచన ఎలాగుంది, నీ చూపు ఎలాగుంది, నీ నడక ఎలాగుంది? ఇతరులు చూడటం కాదు, మనం ఇతరుల వైపు ఏలు పెట్టి చూపించడం కాదు, నీవెలాగున్నావు? Check your self. నిన్ను నువ్వు పరీక్షించుకో. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. మూడో మాట ఏం చెప్పాడు పౌలు గారు తిమోతికి చెప్పినటువంటి మూడో మాట? ప్రేమలోను మాదిరిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుని ప్రేమ అగాపే ప్రేమ. దేవుని ప్రేమలో ఏ మాత్రం కూడా మార్పు అనేది లేనే లేదు. మనుషుల ప్రేమలో స్వార్థం ఉంది. అందుకని ఆ భక్తుడు పాట రాశాడు కదా, ప్రేమ, దేవుని ప్రేమ అది ఎన్నడూ మరువ మరువలేనిది, నిజము దానిని నమ్ము, అది భువి అందించలేనిది. హల్లెలూయా. తల్లి తండ్రుల ప్రేమ నీడవలే గతించును, ఆ కన్నా బిడ్డల ప్రేమ కలలై కరిగిపోవును. అక్కడ నిజంగా భక్తుడు ఎంత అనుభవించాడు. మనుషుల ప్రేమను నమ్మి నమ్మి మోసపోయినవాడు కదా. మనుషుల ప్రేమ వ్యర్థం అని చెప్పని, దేవుని ప్రేమే శాశ్వతం అని చెప్పని తెలుసుకున్నటువంటి భక్తుడు. ప్రియులారా, ఈ మధ్యాహ్నం దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది, నువ్వు ప్రేమలో నీవు మాదిరి కలిగి ఉండాలి. ఇంకొక మాట చదువుకుందాం. నీవు ఆ మొదటిగా మాటలో మాదిరిగా ఉండు, ప్రవర్తనలో మాదిరిగా ఉండు, మూడోది ప్రేమలో మాదిరిగా ఉండాలి, నాలుగవది విశ్వాసములో మాదిరిగా ఉండాలి. మన యొక్క హోలీ బాప్టిస్ట్ చర్చ్ లేక మన పరిశుద్ధ బాప్టిస్ట్ సంఘమైనటువంటి మనం, దేవుని సంఘంలో అంగమైనటువంటి మనం, దేవుని సంఘమైన అనబడినటువంటి ఈ యొక్క బాప్టిస్టు సంఘం, హోలీ బాప్టిస్ట్ చర్చ్ ఒక చెట్టు అయితే నీవు కొమ్మగా ఉన్నావు. దేవుడు నిన్ను ఒక బ్రాంచ్ లాగా, ఒక కొమ్మలాగా దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడు. ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలమైనటువంటి మనము ప్రియులారా విశ్వాసములో మాదిరిగా ఉండాలి. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా. ఇప్పుడు సాక్ష్యాలు చెప్పారు కొంతమంది. విశ్వాసం లేకుండానే దేవుడు కార్యాలు చేశాడా? చేయలేదు. కూర్చున్న వాళ్ళు కూడా సాక్ష్యాలు చెప్పేవారు గత కాలంలో. విశ్వాసం లేకుండానే దేవుడు కార్యాలు చేశాడా? చేయలేదు. ఆ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే విశ్వాసమును బట్టి అనే మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో పద్దెనిమిది సార్లు రాయబడి ఉంది.
బట్టి
హల్లెలూయా.
హెబ్రీయులకు రాసిన పత్రికలో, ఆ ఒక్క పత్రికలో విశ్వాసాన్ని గురించి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా పద్దెనిమిది సార్లు రాయబడి ఉంది. విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైనటువంటి మనం, జీవం కలిగిన దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి మనకు విశ్వాసము కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసంలో మనం దినదినము ఎదుగుదుము గాక. చెప్పారు అందరూ ఆమేనని. కొంతమంది చెప్పలేకపోతున్నారంటే మాకు వద్దులేయా, అల్ప విశ్వాసం చాలులే. ఏ విశ్వాసం? అల్ప విశ్వాసం కదా ప్రియులరా. విశ్వాసి విశ్వాసంతో బ్రతకాలి. ఒక సేవకుడంట ఒక అడవి ప్రాంతంలోనికి వెళుతూ తన పెంపుడు కుక్కను తీసుకొని వెళ్ళాడంట. తీసుకొని వెళ్ళి ఆ అడవిలో తిరుగుతూ ఒక చోట కుక్కను కట్టేశాడు. అక్కడ తన క్యారేజీ పెట్టుకొని నువ్వు ఇక్కడే ఉండని చెప్పని ఆ కుక్కను అక్కడే పెట్టాడు. ఆ క్యారేజ్ దగ్గర పెట్టేసి అతను ఆ ఎక్కడికో వెళ్ళిపోయాడంట. ఈలోపు ఆ అడవిలో ఆ చెట్టు చెట్టు రాసుకొని ఆ మంట ఏర్పడి ఒక పక్క నుండి కాలుకుంటా వస్తుందంట. ఆ కుక్క అక్కడే నిలబడింది ఆ క్యారేజ్ దగ్గరే. ఆ యజమానుడు లేడు, అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ అగ్ని తన దగ్గరికి వస్తున్నప్పటికీ కూడా ఆ కుక్క మాత్రం ఆ క్యారేజ్ దగ్గర నుంచి ఎక్కడికి అక్కడే నిలబడిందంట. ఒక గంట రెండు గంటలు ఆగిన తర్వాత ఆ దైవజనుడు తిరిగి వచ్చి చూసేసరికి కుక్క కాలిపోయి బూడిదగా అక్కడే ఉందంట. విశ్వాసం, విశ్వాసం. ప్రియులరా, దేవుని బిడ్డలు చెరసాలకెళ్ళినా విశ్వాసంలో మార్పు రాలేదు. దేవుని బిడ్డలు బానిసత్వంలోనికి వెళ్ళినా విశ్వాసంలో మార్పు రాకూడదు. నువ్వు ఎక్కడ పని చేసినా, నువ్వు ఎక్కడ పని చేసినా నీ విశ్వాసంలో మార్పు రాకూడదు. దేవుని బిడ్డలమైనటువంటి మన జీవితాల్లో మనకు పునాది విశ్వాసము. విశ్వాసముతో మనం జీవించాలి అని దేవుని లేఖనం ఇక్కడ మనకు తెలియజేస్తా ఉంది. ఎన్నిసార్లు మనం విశ్వాసంలో నుండి తప్పిపోయాం? ఎన్నిసార్లు నువ్వు విశ్వాసాన్ని విడిచిపెట్టి అవిశ్వాసగా నువ్వు మార్చబడ్డావు? ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు బలలో చేవేస్తున్నటువంటి మనం పరీక్ష చేసుకోవాలి, పరీక్ష చేసుకోవాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఎంత మాత్రం కూడా మన ఇష్టంగా బ్రతకలేము, బ్రతకలేము. వితౌట్ ఫెయిత్, విశ్వాసం లేకుండా నీ ప్రార్థన ఫలించదు. విశ్వాసం లేకుండా నీవు ధనధాన్యాలు ఇచ్చినా ఆశీర్వాదాలు రావు. విశ్వాసం లేకుండా నీవు ఉపవాసం ఉన్నా దీవెన రాదు. అమ్మా జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, దేవుని మాటలు వినండి. విశ్వాసము కలిగి ఉండాలి. నీతిమంతుడు
విశ్వాసం మూలంగా జీవించు.
విశ్వాసం ద్వారా జీవిస్తాడు. హల్లెలూయా. నీతిమంతుడు విశ్వాసము ద్వారా జీవిస్తాడు.
విశ్వాసము.
ఏది ఉన్నా లేకపోయినా, పూరి గుడిసెలో ఉన్నా, చేతిలో ధనం లేకపోయినా, మనుషుల తృణీకారానికి గురైనా నా దేవుడు నన్ను కరుణిస్తాడన్న గొప్ప చిన్న విశ్వాసం, ఒక చిన్న విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు అటువంటి విశ్వాసం కలిగి ప్రభువులో ఎదగాలని ఒక దైవజనుడిగా నేను నిన్ను ఆశీర్వదిస్తా ఉన్నాను. విశ్వాసంలో నువ్వు ఎదగాలి, విశ్వాసంలో నీ బిడ్డలు ఎదగాలి. నీ ఇంటికి పునాది విశ్వాసం. నాలుగో మాట, మరొక మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. పవిత్రతలో మాదిరిగా ఉండాలి. దేంట్లో అంట? దయచేసి అందరు చెప్పండి. మొదటి మాట ఏంటి? పెద్ద పెద్దగా చెప్పాలి. మాట్లాడిన నేను అడుగుతా అని చెప్పాగా. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, లాస్ట్ మాట ఏంటి? పవిత్రతలో. ఐదు మాటలు చెబుతున్నాను. ఐదో మాటకు వచ్చాను, ముగించేస్తాను, కంగారు పడకండి. ఐదో మాటకు ఏంటంటే ఐదో మాట పవిత్రత, పరిశుభ్రత, పవిత్రత. ఆ చక్కగా చెప్పండి, నాకు కొద్దిగా చెవుడు ఉంది. పరిశుద్ధత దేని గుర్తు? దేనికి సంబంధించింది పరిశుద్ధత? బేబీ, శరీరానికి సంబంధించింది. మనందరం చక్కగా తలంటి స్నానాలు చేసాం కదా, చక్కగా స్నానాలు చేసి చక్కని బట్టలు కట్టుకొని, ఉతికిన బట్టలు కట్టుకొని పరిశుభ్రంగా దేవుని సన్నిధికి వచ్చాం. పరిశుభ్రత శరీరానికి సంబంధించింది కదా. పవిత్రత నీ ఆత్మకు సంబంధించింది. హల్లెలూయా. పవిత్రత పవిత్రత నీ ఆత్మకు సంబంధించింది, నీ ఆత్మకు సంబంధించింది. కాబట్టి ఏ విషయంలో మనం మాదిరిగా ఉండాలి? పవిత్రత కలిగి ఉండాలి, పవిత్రత కలిగి ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో అన్నాడు, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు కూడా మీరు కూడా పరిశుద్ధ. ఒక ఆదివారమేనా? నెలలో మొట్టమొదటి ఆదివారం మొట్టమొదటి ఆదివారమే ఉందామా పరిశుద్ధంగా? ఆదివారం రోజు రెండు గంటలు మాత్రమే పరిశుద్ధంగా బ్రతుకుదామా? లేదు. చనిపోయేంత వరకు కూడా దేవుని బిడ్డలమైనటువంటి మనము పరిశుద్ధంగా ఉండాలి. లేవీయ కాండంలో దేవుడు పరిశుద్ధత గురించి ఎనభై ఏడు సార్లు రాపించాడు. దేని గురించి? పరిశుద్ధత గురించి. ఒట్టి లేవీయ కాండంలోనే ఎనభై ఏడు సార్లు రాపిస్తూ వచ్చాడు. పాత నిబంధన అంతటిలో ఎనిమిది వందల ముప్పై సార్లు పరిశుద్ధత గురించి దేవుడు రాయించాడు. కొత్త నిబంధనలో రెండు వందల యాభై సార్లు పరిశుద్ధత గురించి రాపిస్తూ వచ్చాడు నా దేవుడు. ఆది కాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండంలో త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టైమ్స్ మూడు వందల యాభై సార్లు పరిశుద్ధంగా ఉండండి, పవిత్రంగా ఉండండి అని నా దేవుడు రాపిస్తూ వచ్చాడు. హల్లెలూయా. పరిశుద్ధత లేకపోతే నీ సాక్ష్యం వేస్టే. పరిశుద్ధత లేకపోతే నీ భక్తి వేస్ట్. పరిశుద్ధత పవిత్రత లేకపోతే నీవిచ్చే అర్పణలు వేస్ట్. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు కోరుకుంటుంది పరిశుద్ధత. దేవుని బిడ్డలమైనటువంటి మనము పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు పరిశుద్ధంగా బ్రతకమని ప్రభు చెబుతున్నాడు.
మీరు పరిశుద్ధులై ఉండవలెను.
ఆ
మీ దేవుడైన యెహోవాకు నేను పరిశుద్ధుడనై ఉన్నాను.
ఆ చాలండి, చాలు. ప్రియులారా, పౌలు గారు కొలస్సీ సంఘానికి లేక ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట చెప్తూ వచ్చాడు. కొలస్సీ సంఘంతో, ఎఫెసీ సంఘంతో ఆ రెండు పత్రికలు మనం చూసినప్పుడు ఆ కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు చాలు.
కొలస్సీలో ఉన్న కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు, కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు పరిశుద్ధులకు
ఏమన్నాడు? లింగపాలెం సంఘంలో, లింగపాలెం పరిశుద్ధులు చెప్పండి, ఏమన్నాడు దేవుడు?
కొలస్సీలో ఉన్న
ఆ కొలస్సీలో ఉన్న హోలీ పీపుల్, పరిశుద్ధులకి, పరిశుద్ధులకి, ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకి.
దేవుని చిత్తము వలన.
ఈ మధ్యాహ్నం నువ్వు పరిశుద్ధపరచబడ్డావా? ప్రభు బల్ల కొరకు వెళ్తున్నావు, అనాలోచనలో చేయడం కాదు, పరిశుద్ధపరచబడాలి, పవిత్ర కలిగి ఉండాలి. క్రైస్తవుడంటే ఎవరన్నా పరిశుద్ధుడు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటే క్రైస్తవుడు అని అర్థం. క్రైస్తవుడు అంటే పరిశుద్ధపరచబడిన వాడు అని అర్థం. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి విశ్వాసి లేక ప్రతి ఒక్క వ్యక్తి, సేవకుడు, సంఘ పెద్దలు, విశ్వాసులు అందరూ కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. అపరిశుద్ధంగా ఉండకూడదు. ప్రభు బలలో అనాలోచనగా నా పక్క చేయేసింది, నేను చేయకపోతే అయ్యగారు ఏమని అనుకుంటాడు, నా పక్క ఏమని అనుకుంటుందేమో, సిద్ధపడకుండా, మారు మనసు లేకుండా, ఒకవేళ నువ్వు బాప్తిజం తీసుకున్నా, నీవు బాప్తిజం తీసుకున్నా సిద్ధపడకుండా ప్రభు బలలో చేయడానికి వీల్లేదు. ఇది నా మాట కాదు, ప్రభు మాట, దేవుని వాక్యం. సిద్ధపడాలి. హల్లెలూయా. సిద్ధపడాలి, సిద్ధపడాలి. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి నువ్వు ఈ విషయాల్లో నువ్వు సిద్ధపడ్డావా? నీ మాటలో మాదిరి ఉందా? నీ ప్రవర్తనలో మాదిరి ఉందా? నీ విశ్వాసంలో మాదిరిగా ఉన్నావా? నీవు ప్రేమించే విషయంలో మాదిరి కలిగి ఉన్నావా? దయచేసి అందరూ మోకాళ్ళ మీదకు రండి, ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ మనం తప్పిపోయాం పరీక్షించుకోవాలి. దయచేసి ప్రభు బలలో చేయవేసే వాళ్ళందరూ ప్రార్థనాపూర్వకంగా బల్ల దగ్గరకు రండి.